Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా పుస్తకంతో చక్కటి వచన రచనల నుండి ఏర్చికూర్చిన ఖండికలను వినిపించే కార్యక్రమం సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం ముప్పై మూడవ భాగంలో కేసర్బాయి కేర్కర్ గురించి రెండవ ప్రసంగం వింటరు. రచన పఠనం ఎస్.రాజవర్ధన్.
Kesarbai సామాన్యుల కోసం ఎప్పుడూ సంగీతం వినిపించలేదు. ఇందోర్, బరోడా, గ్వాలియర్, కాశ్మీర్, నేపాల్, హైదరాబాద్ రాజభవనాల్లోనూ సంపన్న వ్యాపారులు నిర్వహించే మ్యూజిక్ కాన్ఫరెన్సుల్లో మాత్రమే గానం చేసేది. హైదరాబాదులో ధన్రాజ్ గిరిజీ భవనంలో ఆమె గాత్రం విన్న జువ్వాడి గౌతమరావు గారి అనుభవాన్ని ప్రముఖ సంగీత విశ్లేషకులు డాక్టర్ సామల సదాశివ గారు తమ సంగీత వ్యాసాల్లో ఉటంకించినారు. ఆమె సంగీత సభ విలక్షణంగా ఉండేది. ఒకే రాగాన్ని ఒక్కొక్క సభలో ఒక్కొక్క రకంగా పాడేది. తాను ఏ రాగంలో పాడుతున్నదో శ్రోతలకు తెలియనిచ్చేది కాదు. తమ సభలో రికార్డు చేసుకోవడం ఆమెకు నచ్చేది కాదు. టేప్ రికార్డర్ కనబడితే ఎంతటి వారినైనా బయటకు పంపించేది. ఆమె సహాధ్యాయిని అయిన మొగుబాయి కుర్డీకర్ తన కూతురు కిషోరి అమోణ్కర్తో తరచుగా కేసర్బాయి సంగీత సభ ఎక్కడ జరిగినా విని తీరాలనేది. ఒకే రాగాన్ని వివిధ రూపాల్లో ఎట్లా గానం చేయాలో అర్థమవుతుందనేది. ఉస్తాద్ అల్లాదియా ఖాన్ సాహెబ్ కొడుకు ఉస్తాద్ బుర్జీ ఖాన్ తమ శిష్యుడైన పండిత్ గజానన్ రావు జోషిని కేసర్బాయి సంగీత సభ ఎక్కడున్నా తప్పనిసరిగా వినాలని ఆదేశించేవారంటే ఆమె గాత్రం గురించి వేరే చెప్పవలసిన అవసరం లేదు. ఈ గజానన్ రావు జోషిని గజానన్ బువా జోషి అని, జోషి బువా అని పిలుస్తారు. అతడు గాత్ర సంగీతంతో పాటు వయలిన్ వాదనంలో కూడా నిష్ణాతుడు. అతడు తన శిష్యురాలు జయశ్రీ పాట్నేకర్కు అత్రోలి జైపూర్ ఘరానా సంగీతం నేర్పినాడు. ఈ మధ్య హైదరాబాదులో జరిగిన జష్నే దక్కన్ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన జయశ్రీ పాట్నేకర్ సంగీతంతో శ్రోతలను ఆకట్టుకోవడమేగాక తమ గురువుగారు తమకెలాంటి శిక్షణనిచ్చినాడో తెలిపింది కూడా. కేసర్బాయి సభా ప్రాంగణంలోకి ప్రవేశించగానే రాజులు, మహారాజులు, రాజప్రముఖులు లేచి నిలబడేవారు. ఆవిడ సభావేదికపై ఆసీనురాలైన తర్వాతనే అందరూ కూర్చునేవారు. ఆమె శరీరం మీద విలువైన వజ్రాలతో పొదగబడిన ఆభరణాలుండేవి. ఆమె కండ్లు చాలా పెద్దగా ఉండేవి. వాటిని ఇంకా పెంచి ఒకసారి సభను కలయజూసేది. శ్రోతలెవరెవరు వచ్చినారు, తప్పనిసరిగా వచ్చే శ్రోతలెవరైనా గైర్హాజరైనారా అని గమనించేది. ఎల్లప్పుడూ వచ్చేవారు కనబడగానే ఆమె ముఖం వికసించేది. రానివాళ్ల గురించి తర్వాత వాకబు చేసేది. ఆమెకిష్టమైన రాగాలలో బిహాగడ, నంద్, మారుబిహాగ్, బసంత్ కేదార్, ఇంకా కానడా అంగ్ రాగాలన్నీ కూడా.
ఆ ఘరానాలో ప్రసిద్ధ రాగాలను జటిలంగా, అప్రసిద్ధ రాగాలను అలవోకగా పాడే సంప్రదాయం ఒకటున్నది. తమ సంగీతం ఇతరులకు పట్టువడగూడదు అనే భావమే ఇందులో కనబడుతుంది. సంవత్సరం పొడుగునా ఎక్కడెక్కడో ఆమె చేయవలసిన కచేరీలు ముందుగానే నిర్ణయించుకునేది. ఎక్కడ ఏ రాగాలు పాడాలో కూడా ఆవిడే నిర్ణయించుకునేది. అవి మాత్రమే పాడేది. శ్రోతల ఫర్మాయిష్ ఆమెకు నచ్చేది కాదు. అట్లా జరిగితే మధ్యంతరంగా సభను విడిచి వెళ్ళిపోయేది. కనుక ఆమె సభలు క్రమశిక్షణతో జరిగేవి. సభ కంటే ముందు వారం రోజుల పాటు తాను గానం చేయబోయే కచేరీలో పాడవలసిన రాగాలను ఒకటికి పదిసార్లు సాధన చేసుకునేది. ఒకనాటి కచేరీలో కేసర్బాయి బసంత్ కేదార్, బసంత్ bahar రాగాలాపన పూర్తి చేసి ఇక భైరవి రాగంలో సభను సంపన్నం చెయ్యాలని భైరవి స్వరాలను అందుకోబోతున్నది. వాద్య సహకారం అందించేవారు భైరవి రాగాలాపన ప్రారంభించినారు. అంతలోనే ఒక ఆవిడ లేచి నిలిచి మాల్కౌన్స్ రాగం పాడమని ఫర్మాయిష్ చేసింది. కేసర్బాయి దృష్టిలో అది అనౌచిత్యం. సభా నిర్వాహకుల పంచ ప్రాణాలు లేచిపోయినాయి. ఏ కళనున్నదో కాని వాద్య కళాకారులకు సైగ చేసి మాల్కౌన్స్ రాగం అందుకొని దాదాపు గంట గానం చేసింది. కానీ ప్రతి తాన్ సమ్ మీదికి వచ్చేసరికి తనను ఫర్మాయిష్ చేసిన స్త్రీ వైపు చూస్తూ, క్యో బేటీ యహీ హైనా మాల్కౌన్స్ అని ప్రశ్నించడం మొదలుపెట్టింది. ఆమె సిగ్గుతో చితికిపోయిందని వేరుగా చెప్పవలసిన పని లేదు కదా. కానీ ఆమె వలన మాల్కౌన్స్ రాగాన్ని అద్వితీయంగా గానం చేసిందని, అది వినే భాగ్యం తమకు దక్కిందని రసజ్ఞులైన శ్రోతలు ఆనందించినారు. దానికి కారణముంది. అత్రోలి జైపూర్ ఘరానా వాళ్ళు మాల్కౌన్స్ రాగం గానం చెయ్యరు. ఉస్తాద్ అల్లాదియా ఖాన్ సాహెబ్ సంపూర్ణ మాల్కౌన్స్ అని ఒక కొత్త రాగాన్ని రూపొందించి శిష్యులకు నేర్పినాడు. కనుక దాన్నే గానం చేస్తారు. కేసర్బాయి సంగీతానికి వాద్య సహకారం అందించేవారు కూడా ఆమె ఎన్నుకున్నవారే ఉండాలి. సారంగి కోసం మజీద్ ఖాన్ సాహెబ్, తబ్లా విష్ణుపంత్ శిరోడ్కర్ లేదా యశ్వంత్ kerkar ఉన్నా సరిపోతుంది. ఈ వాద్య కళాకారులకు ఎవరికైనా అనారోగ్యం వలన కార్యక్రమానికి హాజరు కాలేకపోతే కేసర్బాయి తన కచేరీ రద్దు చేసుకునేది. కానీ మరొక కళాకారుణ్ణి ఆహ్వానించేది కాదు. తన వాద్య కళాకారుల కుటుంబాల పట్ల కూడా ఆమె ఆదరపూర్వకంగా ఉండేది. వారిని కన్నతల్లిలాగా ఆదరించేది. వారి ఆరోగ్య అనారోగ్యాలను గురించి పట్టించుకునేది. కచేరీ చేయలేకపోయినా వారి వేతనాలు యథావిధిగా చెల్లించేది. శ్రోతల నాడి తెలుసుకోవడం ఆమెకు వెన్నతో పెట్టిన విద్య.
ఎవరు నిజమైన శ్రోత అని ఇట్టే పసిగట్టేది. శ్రోతలతో సత్సంబంధాలను నెలకొల్పుకొన్నది. ఆమె అభిమానులు వేల లక్షల సంఖ్యలో ఉండేవారు. దూర దూరాల నుండి ఎంతో శ్రమకోర్చి ఆమె గానం వినడానికి వచ్చి కడుపు నిండినంత సంతృప్తితో మరలి వెళ్ళేవారు. పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరం జూన్ ఇరవైవ తేదీన తమ డెబ్భై నాలుగు సంవత్సరాల వయస్సులో తాను ఇక పాడబోనని, తను సంగీతం విరమించుకుంటున్నానని ప్రకటించి బ్రహ్మాండమైన సభ ఏర్పాటు చేసి తన శ్రోతలందరికీ ఆహ్వానం పంపింది. ఆ సభ అద్వితీయంగా సాగింది. తన సంగీతాన్ని ఎవరికీ నేర్పనని, తన సంగీతం తనతోనే అంతమైపోవాలని ఆశించింది. కేసర్బాయి అభిమానులు, పెద్దలు, గురుపుత్రులు ఆమెను అనునయించి ధొండుతాయి కులకర్ణిని ఆమె శిష్యురాలిగా చేసినారు. ఉస్తాద్ అల్లాదియా ఖాన్ సాహెబ్ మనుమడు అజీజుద్దీన్ ఖాన్, ఇతన్నందరూ బాబా అని పిలుస్తారు. ధొండుతాయిని తీసుకొని వచ్చి కేసర్బాయి వద్ద దిగవిడిచినాడు. ఎంతైనా తమ గురువుగారి మనుమడాయే, అభ్యంతరం చెప్పలేకపోయింది. శివాజీ పార్కులోని కేసర్బాయి ఇల్లు పరాగ్లో దొండుతాయి కులకర్ణి గండాబంధన మహోత్సవం చక్కగా జరిగింది. దొండుతాయి వద్ద గురుదక్షిణగా ఒక్క పైసా తీసుకొనలేదు. సంపాదించాలనుకుంటే నేను లక్షలు సంపాదించగలను, కానీ నా సంగీతాన్ని అమ్ముకోను అన్నది. తొలుత కొంత అసంతృప్తితోనే నేర్పినా తరువాత తరువాత ధోండుతాయికి తన సంగీతాన్ని ఉదారంగా ధారబోసింది. ఆమెలోని అణకువ, విద్య నేర్చుకోవాలన్న తపన కేసరిబాయిని ముగ్ధురాలిని చేసింది. అంతకు పూర్వం ధోండుతాయి ఉస్తాద్ అల్లాదియా ఖాన్ పుత్రుడు బుర్జీ ఖాన్ వద్ద, మనుమడు అజీజుద్దీన్ ఖాన్ వద్ద సంగీతం నేర్చుకున్నది. కేసర్బాయి కేర్కర్ రికార్డులు కూడా తక్కువగానే ఉన్నాయి. ఆకాశవాణి కోసం ఎంతో కష్టంగా జిఎన్ జోషి ఒక రికార్డు చేయించినాడు. యూట్యూబ్లో కేసర్బాయి గాత్రం వినవచ్చు, కానీ ఆమె పడుచునాళ్లలో పాడిన పాట మాత్రం వినలేం. సంగీతజ్ఞులు ఆమె సంగీతాన్ని దొండుతాయి కులకర్ణి కంఠంలో వింటే కేసర్బాయిని విన్నంత ఆనందం పొందుతారు. దొండుతాయి తన గురుమాత గాత్రాన్ని ఆ విధంగా అలవర్చుకున్నది. కేసర్బాయి జయంతులు, వర్ధంతులు ఆర్భాటంగా నిర్వహించే దొండుతాయి కులకర్ణి కూడా జూన్ ఒకటవ తేదీ రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో తమ ఎనభై ఏడవ ఏట స్వర్గస్థురాలైంది. ఆమె శిష్యులు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కేసర్బాయికి అహంకారం జాస్తి అని చాలామంది విమర్శకులంటారు. కానీ అది అహంకారం కాదు, ఆత్మవిశ్వాసం.
ఆమె పొందిన అవమానాలే ఆమెలో కసిని, పట్టుదలను నేర్పినాయి. తర్వాత ఆమె పొందినన్ని పురస్కారాలు, గౌరవాదరాలు ఎవరూ పొందలేదు. సంగీతం ద్వారా ఆమె సంపాదించినంత ధనాన్ని ఎవరూ సంపాదించలేదు. తన సంగీతం తనతోనే అంతమైపోవాలనుకున్నది కనుక తన ఏకైక కూతురుకు సంగీతం నేర్పలేదు. కేసరిబాయి ఆస్తులన్నింటికీ కూతురొక్కతే వారసురాలు. సంగీత వారసురాలు ధోండుతాయి కులకర్ణి ఉండనే ఉన్నది. ఆమె కూడా అవివాహితగానే మిగిలిపోయి తన జీవితాన్ని సంగీతం కోసం ధారబోసింది. ఆమె తండ్రి గణపత్రావు కులకర్ణి అభీష్టం మేరకు సంగీతం నేర్చుకొని ఆదర్శ కుమార్తెగా మిగిలిపోయింది. కేసర్బాయి పైకి అట్లా కనిపించేది కానీ పెద్దలను గౌరవించేది. తన తోటి గురుభగినులను ఆదరించేది. ఒక సభలో కేసర్బాయి తన గురుభగిని మొగుబాయి కుర్డీకర్ను సన్మానిస్తున్న ఛాయాచిత్రాన్ని చూడవచ్చు. అదేవిధంగా ప్రముఖ నర్తకి బాలసరస్వతీదేవితో కేసర్బాయి చిత్రాన్ని, ఎంఎస్ సుబ్బులక్ష్మితో కేసరిబాయి చిత్రాలను చూడవచ్చు. ప్రముఖ కిరాణా ఘరానా గాయిక హీరాబాయి బరోడేకర్ అంటే కేసర్బాయికి విపరీతమైన ఆదరాభిమానాలుండేవి. హీరాబాయి గానమంటే కేసర్బాయికి చాలా ఇష్టం. పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరం కల్కత్తా నగరంలో జరిగిన ఆల్ ఇండియా మ్యూజిక్ కాన్ఫరెన్స్లో పాల్గొనడానికి వెళ్ళిన కేసర్బాయి హీరాబాయి బరోడేకర్ను తన వెంట తీసుకొని వెళ్ళి అక్కడ ఆమె గాత్రాన్ని ప్రదర్శింపజేసింది. ఆ సభ ద్వారా హీరాబాయి బరోడేకర్ ఖ్యాతి ఎల్లెడలా వ్యాపించింది. అందుకు కారకురాలు కేసర్బాయి కేర్కర్ మాత్రమే. కేసర్బాయి తనకంటే పదిహేడు సంవత్సరాలు చిన్నదైన హీరాబాయిని ఆలింగనం చేసుకుంటున్న ఛాయాచిత్రాన్ని అంతర్జాలంలో చూడవచ్చు. కేసర్బాయి అందుకోని పురస్కారం ఏదీ లేదని చెప్పాలి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే సురశ్రీ బిరుదు పొందిన విదుషి కేసర్బాయి పంతొమ్మిది వందల యాభై మూడులో సంగీత నాటక అకాడమీ పురస్కారంతో పాటు అదే సంవత్సరం రాష్ట్రపతి అవార్డు అందుకున్న తొలి గాయికగా, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మహారాష్ట్ర రాజ్య గాయక పురస్కారాన్ని అందుకున్న తొలి మహిళగా చరిత్రలో నిలిచిపోయింది కేసర్బాయి. భారత ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అందించే పద్మభూషణ పురస్కారాన్ని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే అందుకొని ఆ పురస్కారానికే వన్నె తెచ్చింది. కేసర్బాయి స్వగ్రామమైన కేర్లోని స్వగృహంలో పాఠశాల ఏర్పాటు చేసింది. ఆ పాఠశాల పేరు surashri kesarbai kerkar ఉన్నత పాఠశాల. ప్రతి సంవత్సరం నవంబర్ మాసంలో గోవా కళా అకాడమీ వారు కేసర్బాయి కేర్కర్ స్మృతి సంగీత సమారోహాలు నిర్వహిస్తారు. National Centre for Performing Arts N C P A వారు ముంబాయి విద్యాలయంలో చదివే విద్యార్థులకు కేసర్బాయి కేర్కర్ స్కాలర్షిప్ ఫండ్ నుండి మ్యూజిక్ స్కాలర్షిప్లనిస్తారు. ధోండుతాయి కులకర్ణి కూడా కేసర్బాయి కేర్కర్ జయంతులు, వర్ధంతులు జరిపేది. ఇప్పుడు ఆవిడ శిష్యురాండ్లు జరుపుతున్నారు.
ఏది ఏమైనా ఇక అటువంటి గాయిక నభూతో న భవిష్యతి అనేది మాత్రం సత్యం. ఆమె జీవించిన కాలంలోనే మనం జీవించినాం కనుక మనం ఆమె సమకాలికులమని గర్వించాలి. సురశ్రీ పద్మభూషణ్ కేసర్బాయి కేర్కర్ సెప్టెంబర్ పదహారు పంతొమ్మిది వందల డెబ్భై ఏడవ సంవత్సరం తమ ఎనభై ఐదు సంవత్సరాల వయస్సులో స్వర్గస్థురాలైంది.
ఇంతవరకు పుస్తకంతో కార్యక్రమంలో సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం ముప్పై మూడవ భాగంలో కేర్కర్ గురించి రెండవ ప్రసంగం విన్నరు. రచన, పఠనం ఎస్.రాజవర్ధన్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.